Indira's Kitchen and Livingకి సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? మన శాస్త్రాల్లోనూ సంస్కృతుల్లోనూ ఆచారాల్లోనూ సంపద, సమృద్ధి, సౌభాగ్యం, ఆయువు, ఆరోగ్యాలకై విధానపరంగాను విజ్ఞానపరంగాను లాభించే పద్ధతులను nomulu వ్రతాలలో జొప్పించబడ్డాయండి. ఇటువంటి కోవకే చెందినవి గడప గౌరీ వ్రతం. మీకు గుర్తుండే ఉంటుంది, పూర్వం మన ఊళ్ళల్లో ఎన్ని ఇళ్ళు ఉన్నాయి అని అనేవారు కాదు, ఎన్ని గడపలున్నాయి అనేవారు. ఇక్కడ గడప అంటే కుటుంబాలు అన్నమాట. కుటుంబానికి గడపకు సంబంధం ఏంటి అంటే ఇంటి సింహద్వారపు గడప సంరక్షణలో కుటుంబం నివసిస్తోంది అని అర్థం. ఈ సంరక్షణ ఇచ్చేది ఎవరు అంటే సంపద సమృద్ధులను ఇచ్చేది లక్ష్మీదేవి అయితే, భయము గండాలు ఆపదల నుండి రక్షించేది గౌరీమాత అన్నమాట. అంటే ఇంటి సింహద్వారపు గడప లక్ష్మీప్రదము, గౌరీమాత స్వరూపము అన్నమాట. అందుకే ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బియ్యపిండితో బొట్లు పెట్టి పూజించే ఆచారం మనకు వచ్చిందండి. ఈ గడపకు సంవత్సరం పాటుగా నియమంగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజ చేసే విధానమే ఈ గడప గౌరి నోము. ఏ నోమైనా మాఘమాసంలో వచ్చే రథసప్తమి నాడు కానీ మహాశివరాత్రి నాడు కానీ సంకల్పం చేసుకుని కథను చదువుకొని ఆ అక్షతలను శిరస్సు పైన వేసుకుని ప్రారంభించాలండి. నోమును బట్టి కాలపరిమితి ఉంటుంది. అయితే ఒకసారి కథాక్షతలు వేసుకున్న తర్వాత వీలును బట్టి మంచి రోజు చూసుకుని ఎప్పుడైనా ప్రారంభించి నియమానుసారం పూర్తి చేసి ఉద్యాపన చేసుకుని సంపన్నం చేసుకోవాలి. ఈ గడప గౌరీ నోమును ప్రారంభించిన రోజు నుండి, అంటే ఏ చాంద్రమాసంలో ఏ పక్షంలో ఏ తిథి నుండి ప్రారంభించారో మరుసటి సంవత్సరం అదే మాసం అదే తిథికి పూర్తవుతుంది. మధ్యలో అధిక మాసాలు వచ్చినట్లయితే నిజ మాసంలో నోము పూర్తవుతుందన్నమాట. స్త్రీలకు వచ్చే మాసిక ధర్మంలో అశౌచాదులకు ఈ సంవత్సర కాలంలో మినహాయింపు ఉంటుందండి. రథసప్తమి నాడు కానీ శివరాత్రి రోజున కానీ సూర్యోదయానికి ముందుగానే స్నానాదులు ముగించుకొని ఇంట దేవుని పీఠంలో బియ్యపు పిండితో అష్టదళ పద్మం వేసుకొని పసుపుతో గౌరీ వినాయకులను చేసుకుని తమలపాకులో పెట్టి ఈ పద్మం పైన ఉంచాలి. నిత్య ధూప దీపారాధన తర్వాత ముందుగా వినాయకుని అక్షతలతోనూ పువ్వులతోనూ యథోచితంగా పూజించుకొని గౌరీదేవికి పంచ లేక షోడశోపచారాలు అష్టోత్తర నామాలతో పూజ చేసుకుని పండు గాని వీలును బట్టి మరే ఇతరములతో నివేదన చేసిన తర్వాత కుడి చేతిలోకి నీరు ఉంచుకుని ఈ విధంగా సంకల్పం చెప్పుకోవాలి.
అస్మిన్ శుభనక్షత్రే శుభతిథౌ మీ గోత్రం చెప్పుకొని, గోత్రవతి మీ పేరు చెప్పుకొని, నామధేయవతి అహం మమ గృహే సమస్త భయ గండ శత్రుబాధ నివారణార్థం సమస్త కళ్యాణ అనుకూలతా సిద్ధ్యర్థం సంవత్సరకాలే గడప గౌరీ నోము యథావిధేన కరిష్యామి. ఇప్పుడు చేతిలో నీరు పళ్ళెంలో వదిలేయాలి. ఇప్పుడు అక్షతలు చేతిలో వేసుకుని గడప గౌరీ నోము నోచిన పడతికి గడపరానంతటి గండాలుండవు, గౌరీశంకరుల కరుణకు కొదవ ఉండదు, బడయగలేనట్టి భాగ్యములుండవు అని మూడుసార్లు పఠించి అక్షతలు అమ్మవారి పైన వేసి అందులోని కొన్ని అక్షతలు తీసుకుని శిరస్సు పైన వేసుకోవాలి. దీనితో ఈ నోము ప్రారంభించినట్లు అవుతుంది. మంచి రోజు చూసుకొని, మంచి రోజు అంటే శుభతిథి, నోచేవారికి అనుకూల నక్షత్రము. ఆ రోజు నుండి ముందు చెప్పినట్లుగా ఒక సంవత్సర కాలం నోము నోచే విధి ఎలా ఉంటుంది అంటేనండి, ఉదయాన్నే స్నానానంతరం ఇంటి ప్రధాన ద్వారపు గడపకు ఈ పూజ చెయ్యాలి. దీనికి కావాల్సిన సామగ్రి: ఒక పళ్ళెంలో తడిపిన పసుపు, బొట్టు పెట్టడానికి తోపు కుంకుమ, ముగ్గు కోసం బియ్యపిండి, అక్షతలు, ఒక తడిగుడ్డ. ముందుగా తడిగుడ్డతోటి గడపను శుభ్రంగా క్రితం రోజు పెట్టిన పసుపు కుంకాలను, దుమ్మును ధూళిని తుడిచి గడపను సిద్ధం చేసుకోవాలి. ఈ నోము నియమానుసారం గడపంతా ఎక్కడా వదిలేయకుండా పసుపును పూసి దీనిపైన మూడు కుంకుమ బొట్లు పెట్టాలి. ఈ సమయంలో గడప గౌరీ నోము నోచిన పడతికి గడపరానంతటి గండాలుండవు, గౌరీశంకరుల కరుణకు కొదవ ఉండదు, బడయగలేనట్టి భాగ్యములుండవు అని చదువుకుంటూ అక్షతలు గడప మీద వెయ్యాలి. మీ సరదా వీలును బట్టి గడప మీద వరిపిండితో అందంగా ముగ్గులు, కుంకుమ బొట్లు, పువ్వులతో అలంకరణ, గడపకి అటు ఇటు దీపం లాంటివి పెట్టుకోవచ్చు. గడప ముందు ముగ్గు పెట్టడం మాత్రం మర్చిపోకూడదండి. మన ఇంటి గడపకు పూజ అయిన తర్వాత అవకాశం ఉంటే పొరుగింటి వారి గడపకు పసుపు రాసి మూడు బొట్లు పెట్టి రావాలి. ఈ విధంగా సంవత్సరం పాటు చేసిన తర్వాత ఆఖరి రోజున కానీ మరే ఇతర వీలైన మంచి రోజున కానీ ఉద్యాపన చేసుకోవాలండి. ఉద్యాపన రోజున కూడా ప్రారంభంలో అక్షతలు వేసుకున్న రోజున చేసినట్లుగానే పసుపు వినాయకునికి, గౌరీదేవికి నిర్విఘ్నంగా నోము సంపన్నం చేసినందుకు కృతజ్ఞతగా యథోచితంగా పూజ చేసుకుని ఒక ముత్తైదుని పిలిచి ఆమెను తూర్పు ముఖంగా కూర్చోబెట్టి కాలికి పసుపు రాసి నుదుట బొట్టు పెట్టి, నా గడప గౌరీ నోము సంపన్నమైంది, ఉద్యాపనగా మీకు వ్రత విధానంలో చెప్పినట్లుగా వాయనం ఇస్తున్నాను, గౌరీదేవి ప్రతిరూపంగా మీరు తీసుకొని నన్ను ఆశీర్వదించండి అని వేడుకోలుగా వాయనం ఇవ్వాలి. ఈ వాయనంలో పసుపు పెట్టిన అంచుగల చీర, రవికెల గుడ్డ, మంగళసూత్రాలు, రూపు, కాలిమెట్టెలు, గాజులు, పదమూడు జతల గారెలు అంటే ఇరవై ఆరు గారెలు, పసుపు కుంకుమ, తమలపాకులు, పళ్ళు వాయనంగా ఇస్తారు. కొంతమంది పదమూడు జతల గాజులు అంటే ఇరవై ఆరు గాజులు కూడా ఇస్తున్నారండి. ఈ నోము వివరాలు స్త్రీల వ్రత కథల పుస్తకాలలో కూడా దొరుకుతుందండి. ఈ నోము వల్ల వైజ్ఞానిక పరంగా ఉన్న లాభాలు ఏంటంటే, గడపకు రాసిన పసుపు anti bacterial, anti fungal, insect రిపెలెంట్గా పనిచేసి బయట నుండి వీటి సంబంధిత ఇన్ఫెక్షన్స్ నుండి కాపాడుతుందండి. అలాగే వరిపిండితో వేసిన ముగ్గు క్రిమికీటకాదులకు ఆహారంగా భూతప్రీతిని కలుగజేస్తుంది. ఆ ద్వారం గుండా వచ్చే గాలిలో యాంటీబయోటిక్ లక్షణాలు కలిగి ఉండి ఇంట్లోని వారికి ఆరోగ్యాన్ని కలుగజేస్తుంది. ఇలా సంవత్సరం పాటు ప్రతిరోజు చేయడం వల్ల దీర్ఘకాలికంగా బాధ పెడుతున్న రోగాలు కూడా నయమయ్యే అవకాశం ఉందండి. ఈ రోజుల్లో మనం గడపకు పెయింట్స్ వేసుకుంటున్నాం. ఈ పెయింట్స్ ప్రధానంగా గడప చెక్కను తడి, తేమ గాలికి పుచ్చిపోకుండా కాపాడడం కోసమేనండి. ఆధ్యాత్మికంగా ఉపయోగపడేవి పసుపు, కుంకుమ, వరిపిండి, బొట్లేనండి. ఇదండి గడప గౌరీ నోము నోచే విధానం, ఈ నోము విశిష్టత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you.